నమస్తే. స్టాఫ్ మున్సిపల్ అండ్ స్టాఫ్ ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉంటారో వారందరూ కూడా ఇలా ధర్నా చేస్తా ఉన్నారు. ధర్నా చౌక్లో ఏదైతే AITUC ఆధ్వర్యంలో భారీ ఎత్తున వాళ్ళకి వేతనాలకు సంబంధించి కావచ్చు, వారు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి ఇక్కడ ధర్నా చౌక్లో ధర్నా చేస్తూ ప్రభుత్వమైన ఒక డిమాండ్ అయితే తీసుకొస్తా ఉన్నారు. మనతో పాటు కొంతమంది నేతలు ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అన్న, ఇవాళ అంటే దేనికోసం ప్రధానంగా ఈ ధర్నా చౌక్లో ధర్నా చేయడం పెట్టడం కారణాలు?
నేను Telangana municipal and staff outsourcing workers union AITUC జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నా పేరు వనంపల్లి జయపాల్ రెడ్డి. ఈరోజు ముఖ్యంగా ప్రధానమైనటువంటి డిమాండు మున్సిపల్ లో పనిచేసేటువంటి పారిశుద్ధ్య కార్మికులకు ఇచ్చేటువంటి వేతనాలు దేనికి సరిపోవట్లేదు. ఒక దిక్కు ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. దానికి అనుగుణంగా మేము మున్సిపల్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానమైన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఏ ముప్పై నలభై ముప్పై ఇరవై ఐదేళ్ల నుండి పారిశుద్ధ్య పనులు చేస్తున్నటువంటి రాష్ట్రంలో, అంటే ఒక జిహెచ్ఎంసీ కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి జిహెచ్ఎంసీ కానీ మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులందరినీ ప్రధానంగా డిమాండ్ పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా కార్మికులు ఈ చనిపోతే ఆ కుటుంబాలన్నీ రోడ్ల పడతా ఉన్నాయి. ప్రమాదశాస్తు ఉద్యోగంలో మరణిస్తే ఆ కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రెస్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడి ఇప్పటికీ పది సంవత్సరాలు అయిపోయి పది సంవత్సరాలు అయిపోయింది. రెండు మూడో దఫా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు పిఆర్సీ కూడా ఇప్పటి వరకు అమలు చేయట్లేదు. రెండో పిఆర్సీ అమలు చేయాలి ఇప్పటికీ, కానీ ఇప్పటి వరకు కూడా పిఆర్సీ కూడా పిఆర్సీలో బేసిక్ ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటే ఈరోజు ప్రతి కార్మికుడికి ఇరవై ఆరు రూపాయలు ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పేసి మేము ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు, వాళ్ళ సమస్యలు మల్టీపర్పస్గా వాళ్ళకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు జీతాలు ఇస్తున్నారు. ఈరోజు కార్మికుడు బతకాలంటే కనీసము అధికారులు చెప్తా ఉన్నారు ఈ ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి చెప్తా ఉన్నాం. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఎనిమిది సంవత్సర ఎనిమిది నెలలు అయింది వచ్చి ఇప్పటికీ ఒక్క కార్మికుల సమస్యలను పరిష్కరించే దాఖలాలు లేవు. అందుకనే ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, తక్షణం మున్సిపల్ కార్మికుల సమస్యలని వెంటనే పరిష్కరించాలి, కనీస వేతనాలు ఇంప్లిమెంట్ చేయాలి. ఈ జిహెచ్ఎంసీలో కొత్తగా ఫేస్ స్కానింగ్ తీసుకొచ్చినాక వారంలో అప్పుడు గతంలో ఇచ్చేటువంటిది వీక్లీ ఆఫ్, వేతనంతో కూడుకున్నట్టు వీక్లీ ఆఫ్ ఇచ్చేవాళ్ళు. ఈ మధ్య కాలంలో పే స్కానింగ్ వచ్చినాక వారంలో ఖచ్చితంగా ఆరు రోజులు డ్యూటీ చేస్తేనే వీక్లీ ఆఫ్ ఇస్తాం వేతనంతో అనేది. ఒక్క రోజు కూడా ఇంటికాడ ఉండి అనారోగ్యంతో పనికి రాకుంటే రెండు డుమ్మాలు కట్ చేస్తా ఉన్నారు డుమ్మాలు అని చెప్పేసి నెలలో నాలుగు రోజులు రాకుంటే ఆ వీక్లీ ఆఫ్లు కూడా నాలుగు కలిపి మొత్తం ఎనిమిది డుమ్మాలు కట్ చేస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము మున్సిపల్ సంఘంగా ఏఐటీసీగా హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వం మేము కోరుతా ఉన్నాం.
ఇంతకుముందు ఇప్పటి వరకు కూడా మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ ప్రభుత్వం కూడా ప్రజావాణి సమస్యలు అని చెప్పి కూడా ఒక ప్రజావాణి కార్యక్రమం పెట్టడం జరిగింది. సో వీటన్నిటికీ అటెండ్ చేయడం జరిగిందా? ఏం స్పందన?
మేము గతంలో పది నెల కిందనే ప్రజావాణిలో ఉన్నటువంటి చిన్నారెడ్డి ఏదైతే ఇన్ఛార్జ్ ఉన్నాడో దానికి ఆయన కూడా మెమరాండం ఇచ్చాం. కార్మిక సమస్యలు రాష్ట్రంలో తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మీరు పరిష్కారం చేయాలని చెప్పేసి వినతి పత్రం కూడా ఇచ్చాం. కానీ ఇప్పటి వరకు కూడా దున్నపోతున్న వాన పడితే అదేవిధంగా ఆ ఇచ్చినటువంటి మెమరాండం వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు తప్ప అది ఇంతవరకు దానికి రెస్పాన్స్ లేదు. సెక్రటరియట్లో దానకిషోర్ సారు ఆయనను కూడా కలిసాం, వినతి పత్రాలు ఇచ్చాం. ఈ విధంగా మేము మున్సిపల్ కమిషనర్ కూడా అనేక దఫాలుగా మేము మెమరాండాలు ఇచ్చాం. కానీ ఎక్కడ కూడా వేసిన గొంగడు అక్కడే ఉంది. ఇప్పటికైనా ఈ ధర్నా మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ ధర్నా పెట్టాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులతో చలో హైదరాబాద్ మళ్ళీ సెక్రటరియట్ పెట్టి అయినా సరే మా పరిష్కారం అయ్యేంత వరకు మీ AITUC ఆధ్వర్యంలో పోరాటం నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇప్పటివరకు ఎంతమంది ఉంటారు అంటే ఇందులో వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, యూనియన్ కావచ్చు, ఎంతమందికి అన్యాయం జరుగుతుంది?
ఇప్పుడు సుమారు రాష్ట్రంలో అరవై యాభై నుండి యాభై ఐదు వేల మంది పారిశుద్ధ కార్మికులు ఉంటారు. అవుట్ కాంట్రాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ కానీ. ఈ వీళ్లకు కనీస వేతనాలు ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకు ఈరోజు ఒక ఎమ్మెల్యేకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఫైన్ ప్రతి ఒక్కరి తారీఖు నాడు ఎమ్మెల్యేలకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఏం పనులు చేస్తున్నారు? ఈరోజు వాళ్ళకి వాళ్ళకి ఎప్పుడైనా జీతాలు పెంచుకోవాలంటే అసెంబ్లీలో ఆ ఒక్క నిమిషంలోనూ తీర్మానం చేసి వాళ్ళ జీతాలు పెంచుకుంటారు. కానీ రాష్ట్రంలో పారిశుద్ధ్యం ఈరోజు పారిశుద్ధ్యం బాగుంటేనే జనాలు బాగుంటారు. వాళ్ళకి ఈ పనులు చేసేటువంటి కార్మికులకు ఎందుకు జీతాలు పెంచారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
అంటే ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు ఏడు నెలలు అవుతా ఉంది కదా, మరి మా పేద ప్రభుత్వం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తారు, మరి కొద్ది రోజులు ఆగితే వేచి చూడొచ్చు కదా.
ఇప్పుడు ధరలు అయితే తగ్గుతలేవు కదా, ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ధరలకు అనుగుణంగా మేము జీతాలు అడుగుతున్నాం. ఈరోజు పని చేసే శ్రమని శ్రమకు మనం జీతాలు అడుగుతా ఉన్నాం. ఎనిమిది నెలలు అయింది, కనీసం నీవు వచ్చి పా పారిశుద్ధ్య కార్మికులది మేము అసెంబ్లీలో మా కూనంనేని సాంబశివరావు చర్చించాడు, దానికి సమాధానం చెప్పాలి. మేము జీతాలు పెంచుతామా పెంచామా లేదు ఎంత పెంచుతాం, మేము ఇరవై ఆరు వేల రూపాయలు అడుగుతున్నాం, పర్మనెంట్ చేయమంటున్నాం, నువ్వు ఎంత పెంచుతావు? కనీసం రెండు వేలు పెంచుతావా, మూడు వేలు వేస్తావా? ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో ఎందుకు నువ్వు చర్చ పెట్టి కార్మికులకు నేను న్యాయం చేస్తా అని చెప్పేసి చెప్పట్లేదు. ఈరోజు పండుగ సెలవులు ఇవ్వాలి. ఈరోజు పారిశుద్ధ్యంలో పనిచేసేటువంటి కార్మికులందరూ మహిళలు, తొంభై శాతం మహిళలు పనిచేస్తారు. పండుగ జాతీయ సెలవులు ఏవి లేవు, ఈఎలు సీఎలు ఏవి లేవు. ఖచ్చితంగా నెల్లాలు పనిచేయవలసిందే. ఆ మేము కూడా అడుగుతా ఉన్నాం, వీళ్ళు కూడా కార్మికులు, వీళ్ళు కూడా మనుషులు గుర్తించి ఈరోజు పండుగ సెలవులు జాతీయ సెలవులు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎట్లా చూస్తారండి ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది మీరు అన్నట్టు, ఇప్పుడు మీ కార్మికులకు కావచ్చు, రాష్ట్రంలో వివిధ రకాల కొన్ని సమస్యలు అయితే చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ పరిపాలన ఎట్లా చూడొచ్చు అంటే పేదల కోసం ఏర్పడిందని చెప్తా ఉంటారు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
పేదల కోసం ఆయన చెప్తా ఉన్నాడు, కానీ పేదలు ఎవరు? ఈరోజు బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు చేసేటువంటి వాళ్ళు పేదలు. వాళ్ళకి చేయండి, వాళ్ళకి జీతాలు పెంచండి, వాళ్ళ పొట్టలు నింపండి. వాళ్ళకి చేస్తేనే కదా ఈరోజు వాళ్ళ పొట్ట నింతేనే కదా రోడ్ల మీద వచ్చి జాడు కొట్టి ఉదయాన్నే నాలుగు గంటలకు ఐదు గంటలకు లేచి వచ్చి మధ్యాహ్నం రెండు గంటల వరకు పనిచేస్తున్నది ఎవరు? పారిశుద్ధ్య కార్మికులకు వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళని ఈరోజు ఎక్కడ చూసినా వేధింపులకు గురి చేస్తున్నారు అధికారులు. ఈరోజు జనాభా పెరిగింది, బస్సులు పెరిగినాయి, కానీ ఎక్కడ కూడా కార్మికులని పెంచినటువంటి దాఖలాలు లేవు. పెంచాలి కార్మికులను కూడా. ఈరోజు ఈ ఐదు మంది చేసేటువంటి వర్క్ ఈరోజు పారిశుద్ధ్యం ఇద్దరితోటి ఒక్కరితోటి చేపిస్తా ఉన్నారు. వాళ్ళకు భయపడి వాళ్ళకు తీవ్రమైన ఒత్తిడి పెట్టి ఈరోజు కార్మికులను కూడా వేధిస్తా ఉన్నారు. ఇటువంటివన్నీ ముఖ్యమంత్రి గమనించాలి. గమనించి కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి. కనీస వేతనాలు ఇంప్లిమెంట్ చేసేంత వరకు AITUC ఆధ్వర్యంలో పోరాటం నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.